కానీ ఒక్కటి మాత్రం భారతీయ జనతా పార్టీగా భారతీయ జనతా పార్టీగా తప్పకుండా నేను ఆర్థిక మంత్రి చేసిన కాబట్టి, తొలి ఆర్థిక మంత్రి కాబట్టి, నేను ఉన్నా కాబట్టి పన్నుల రూపంలో ఇతర రూపాలలో వచ్చే డబ్బు ఎంతో మాకు సంపూర్ణమైన అవగాహన ఉంది. ఎందుకంటే కేంద్రంలో కూడా మేము అధికారంలో ఉన్నాం కాబట్టి వాళ్ళ లెక్కలలో ప్రతి పైసా మాకు తెలిసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎఫ్ఆర్బిఎం రుణాలు కావచ్చు, సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కావచ్చు, ట్యాక్స్ డెవల్యూషన్ కావచ్చు, లేదా స్థానిక సంస్థకు వచ్చే డబ్బులు కావచ్చు, లేదా స్టేట్ ఓన్ ట్యాక్స్ రెవెన్యూస్ కావచ్చు, జిఎస్టీ, సిఎస్ సిజిఎస్టీ కావచ్చు, ఇవన్నిట్లో ఎన్ని డబ్బులు వస్తే సంపూర్ణమైన అవగాహన భారతీయ జనతా పార్టీకి ఉంది. అన్నిటికీ మిక్కిలి ఇరవై ఏళ్ళుగా ప్రతిపక్షంలో ఉన్న నుంచి మొదలుపెట్టి ఈనాడు వరకు అన్ని ప్రభుత్వాలలో నేను పార్టీ ఫ్లోర్గా పనిచేసిన సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి అన్నీ తెలుసు. మంచి అంటే తెలంగాణ అణగారిన వర్గాలకు ఏ బడ్జెట్ అలొకేషన్ చేయాలి, ఏ స్కీమ్ డిజైన్ చేయాలో తప్పకుండా డిజైన్ చేస్తాం, ప్రజల ముందు పెడతాం. అవసరమైతే నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో, కేంద్ర ప్రభుత్వ అండదండలతో కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి పైసను ఇంకో పైసా కలిపి తెచ్చుకునే ప్రయత్నం చేస్తాం. డబుల్ బెడ్రూమ్ల విషయంలో కావచ్చు, రైల్వేస్కి వచ్చే ఫండ్స్ విషయంలో కావచ్చు, నేషనల్ హైవేస్ విషయంలో కావచ్చు, ఇలా సిఆర్ఎఫ్ రోడ్ల విషయంలో కావచ్చు, పిఎంజిఎస్ రోడ్ల రోడ్ల విషయంలో కావచ్చు, ఇలా ఉపాధి హామీ పథకం రూపంలో కావచ్చు, కొన్ని నేరుగా వచ్చేటి ఉంటాయి కాబట్టి ఇవాళ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ కింద వచ్చేటువంటి హెల్త్ డబ్బులు కావచ్చు, ఎడ్యుకేషన్కి వచ్చే రంగ డబ్బులు కావచ్చు, ప్రతి పైసలు ఖర్చు పెట్టుకునే ప్రయత్నం చేస్తాం. ఇవాళ జరుగుతుంది ఏంటి, కేంద్ర ప్రభుత్వం ద్వారా వచ్చే సిఎస్ఎస్ నిధులకు కూడా రాష్ట్ర ప్రభుత్వ పరంగా కట్టాల్సినటువంటి ఆ నలభై శాతమో పది శాతమో కట్టకపోవడం వల్ల ఫండ్స్ అని కూడా ల్యాప్స్ అయిపోయి వాడుకోలేకపోతున్న పరిస్థితి చూస్తాను. కాబట్టి ఇవాళ కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతి పైసకు ఒడిసి పట్టుకొని దానికి రాష్ట్ర ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి మ్యాచింగ్ దాన్ని పెట్టుకొని ముందుకు తీసుకునే ప్రయత్నం చేస్తామని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నా. త్వరలోనే, అతి త్వరలోనే అతి త్వరలోనే మంచి మేనిఫెస్టో మంచి మేనిఫెస్టో కోసం ఆల్రెడీ కమిటీ వేయబడ్డది. కేంద్ర పార్టీ తెలంగాణ రాష్ట్రం మీద ప్రత్యేక దృష్టి పెట్టి అనుక్షణం ఏం చేయాలో అది కూడా చేస్తుంది. రైతులకు ఏం చేయాలి, కౌలు రైతులకు ఏం చేయాలి, నిరుద్యోగ యువకులకు ఏం చేయాలి, మహిళలకు ఏం చేయాలి, గ్యాస్ ధరల విషయంలో ఏం చేయాలి, ఇవన్నీ చేసుకొని తప్పకుండా ఒక మంచి మేనిఫెస్టో ఇచ్చే ప్రయత్నం చేస్తాం. ప్రజలు నేను ఒకటే కోరుతున్నా ఏంటంటే, ఈ హామీలు ఇచ్చిన వాళ్ళని మాత్రం ఒకటి అడగండి, అమలు చేసే సత్తా ఉందా, అమలు చేసే ఆర్థిక వ్యవస్థ ఉందా, ఎట్లా అమలు చేస్తామో, ఎవరికి ఇస్తారో ముందే చెప్పకపోతే గందరగోళానికి గురి చేసి అబద్ధాల పునాదుల మీద మళ్ళీ అధికారంకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే మోసం తప్ప, కేసీఆర్ ఎట్లా మోసం చేసినా వీళ్ళు కూడా అట్లా మోసం చేసే ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అర్థం చేసుకోమని చెప్పి కోరుతున్నా. కానీ భారతీయ జనతా పార్టీ మాట ఇస్తే మాట తప్పదు. మీరు నరేంద్ర మోడీ గారు చూసింది, ఇలా నరేంద్ర మోడీ గారు కూడా క్రెడిబిలిటీ ఏంటంటే ఒక మాట ఇస్తే తప్పడు, ఇది చేయాలనుకుంటే చేసి తీరుతాడు, అది నరేంద్ర మోడీ చెప్తారు. కాబట్టి ఆ పార్టీ నాయకుడి కింద మేము పనిచేస్తున్నాం కాబట్టి డెఫినెట్గా అది ఉంటుంది.